Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ చేస్తుంది. అయితే ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. మొదటగా ఇలా చేసిన వెంటనే ప్రతి రైతు ఖాతాలో కూడా ఈ డబ్బులు అనేది కూడా వారి యొక్క ఖాతాల్లో జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా చాలామంది రైతులకైతే ఇదివరకే పదహారు విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా రెండు వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఈసారి మాత్రం అదనంగా మరో రెండు వేలు పెంచుతూ నాలుగు వేల రూపాయలు అనేది కూడా నేరుగా పిఎం కిసాన్ పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఆలోచన చేస్తుంది. చాలామంది రైతులు అయితే ఈ డబ్బులు అనేది కూడా పొందుతున్నారు. కానీ కొంతమంది అర్హత ఉండి కూడా ఈ డబ్బులు అనేది కూడా అంటే డబ్బులు అనేది కూడా పొందడానికి వీలు అవ్వట్లేదు. ఎందుకంటే ఈకేవైసీ అనేది కూడా చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అవ్వాలంటే ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలి. ఎవరైతే రైతులు ఈకేవైసీ కంపల్సరీ చేయించుకుని ఉంటారో వారి ఖాతాలో మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. త్వరలోనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఎవరైతే ఇలా చేస్తారో వారి యొక్క ఖాతాలో మాత్రమే రెండు వేల రూపాయల చొప్పున నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే పదహారు విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాలకు కూడా జమ చేస్తున్నారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా చెక్ చేసుకోండి, డబ్బులు అనేది కూడా జమ అవుతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.